ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలోని స్థానిక జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో స్వచ్ఛంద సేవా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలు నిర్మూలన పక్షోత్సవాలు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు కోటయ్య ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు మత్తు అలవాట్లకు దూరంగా ఉండండి అనే అంశాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా చాగలమర్రి గ్రామంలో యాక్టివ్గా పనిచేసే స్వచ్ఛంద సంస్థలు అనాథ రక్షక్ సేవా ఫౌండేషన్, మనం బ్లడ్ డోనర్స్, సహారా సోషల్ సర్వీస్ తదితర సంస్థల వ్యవస్థాపకులతో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కోటయ్య విద్యార్థులతో మాట్లాడుతూ నేటి సమాజంలో పిల్లలు మత్తుకు బానిసయ్యి ఆరోగ్యం చెడగొట్టుకుంటున్నారని, చిన్నతనంలోనే మత్తుకు బానిసయ్యి చెడు వ్యసనాలకు పాల్పడుతున్నారని అన్నారు. ఇలాంటి వారు పాఠశాల ఆవరణంలో కానీ మీకు తెలిసిన విద్యార్థులు ఇలాంటి మత్తు వ్యసనాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని ఆయన కోరారు. అనంతరం సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మత్తు వ్యసనాలకు బానిసలు అవ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. మనం బ్లడ్ డోనర్స్ వ్యవస్థాపకుడు ఎంఎండి రఫీ మాట్లాడుతూ పిల్లలు మెడికల్ షాపుల్లో స్పిరిట్ కొనుక్కొని వాటిని తాగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మత్తు వ్యసనాలకు పాల్పడితే మన ఆరోగ్యం క్షీణించి క్యాన్సర్ లాంటి రోగాలను కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతామని, పూర్తిగా మత్తును నిషేధించాలని ఆయన కోరారు. అదేవిధంగా అనాథ రక్షక్ సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు వల్లంకొండు సాయి సుదర్శన్ రావు మాట్లాడుతూ నేటి సమాజంలో పిల్లలు వయసుతో సంబంధం లేకుండా పెద్దలను లెక్క చేయకుండా మాదక ద్రవ్యాలు తీసుకొని ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారని తెలిపారు. ఇలాంటి వాటిని నిర్మూలించి మంచి సమాజాన్ని తీర్చిదిద్దేలా ఉండాలని ఆయన తెలిపారు. తర్వాత సహారా సోషల్ సర్వీస్ వ్యవస్థాపకుడు హుసేన్ బిలాల్ మాట్లాడుతూ నేటి సమాజంలో మంచి కన్నా చెడు ఎక్కువగా ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరూ చెడు వ్యసనాలకు దూరం ఉండి మంచి అలవాట్లకు పాల్పడాలని ఆయన కోరారు. సమాజ సేవకుడు ఎస్పీ మాబాషా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలను నిర్మూలిద్దామనే నినాదంతో మంచి సమాజం కోసం కృషి చేద్దామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు కోటయ్య, ఉపాధ్యాయులు ఐడికే శాస్త్రి, మహబూబ్ బాషా, శ్రీనివాసులు, రవీంద్రారెడ్డి, శివశంకర్, అనాథ రక్షక్ సేవా foundation Vallamkondu Sai Sudarshan Rao, Sahara social service Hussain Bilal, మనం blood donors M M D Rafi, blood camp నిర్వాహకుడు సుబ్రహ్మణ్యం తదితర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సిగరెట్లు కానీ బీడీలు కానీ బంకులలో అమ్మకూడదు, తాగకూడదు.
సభా సరస్వతికి వందనం, అభివందనం. ఈనాడు ఇక్కడ మీ అందరి యొక్క ఆరోగ్యాన్ని, మీ కుటుంబాల యొక్క బాగును, క్షేమాన్ని ఆశించి ఈ స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు మన పాఠశాలకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గతంలో ఒకసారి మీకు ఒకసారి చెప్పాను, పిల్లలకే ఎక్కువగా సమాచారాన్ని ఎందుకు అందిస్తారు, ఎందుకు అందిస్తారా పిల్లలకే? చెప్పినాం గతంలో ఒకసారి. ఆ?
ఎందుకు పిల్లలకి సమాచారం ఇస్తే ఏమవుతుంది? గట్టి చెప్పండి. అందరికీ చేరుతుంది.
జ్ఞాపక శక్తి లేకుంటే నువ్వు ఏం చేసే పని నీకే గుర్తుండాలి కదా, లేదంటే మీరు ఏం గుర్తు పెట్టుకుంటారు చెప్పు? ఏం గుర్తు పెట్టుకోలేరు. రోగ నిరోధక శక్తి, మన బాడీలో ఒక రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. అది తగ్గిపోవడం వల్ల ఏమైపోతుంది అంటే వెంటనే మన బ్యాక్టీరియా అనేది మన బాడీలోకి ఫామ్ అయిపోతుంది అనమాట.
స్వచ్ఛంద సంస్థ ఒక ప్రోగ్రాం పెట్టింది, చక్కటి ప్రోగ్రాం. మత్తు వదలాలి ముందు. అసలు మత్తు జోలికి పోతే కదా మనం మత్తు వదలాలి. ఆల్రెడీ ఒక జనరేషన్ అంటే మీ ఫాదర్ వాళ్ళ జనరేషను, మీ అన్నగారి జనరేషను మత్తుకు ఏమైనా బానిస అయితే, బానిస అనే పదం పెద్ద పదం. ఎప్పటికీ మనం దానికి బానిస అయితే తాగడము, స్మోకింగ్ సరదాగా మొదలు పెడతారు. మేము చదువుకునే టైంలో స్మోకింగ్ ఎలా మొదలు పెట్టేవారంటే, రోడ్డు మార్కు బీడీ అని ఒకటి ఉండేది, తెలుసునా? తెలియదు. రోడ్డు మార్కు బీడీ అంటే అది కొత్త బీడీ కాదురా, వాడు తాగి పడేస్తాడు కదా, అందులో పెద్ద బీడీ తీసుకొచ్చుకొని ఇంట్లో అగ్గిపెట్టె తీసుకొని ముట్టించుకొని తాగేది రోడ్డు మార్కు బీడీ. దీనికి డబ్బులు లేవు, ఏం లేవు, స్టైల్గా తాగడం, పొగ ఎట్ట పీల్చి పొగ ఎట్ట వదలాల, ఇది సరదా. ఆ తర్వాత వాళ్ళ ఆయన తాగి పడేసిన తుట్ట బీడీలు తాగుతున్నాడు. ఇలా అయితే ఏమైతుంది, చిట్టి చివరికి మనం కొంచెం ఆదాయం వనరులు వస్తే, మనం సంపాదించగలిగితే మనం దానికి బానిస అవుతాం.
నేను ఇదే స్కూల్లో రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు బ్యాచ్ మాది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఫస్ట్ ఇంగ్లీష్ మీడియం బ్యాచ్లు ఎవరంటే ఫస్ట్ బ్యాచ్ మాదే, ఇంగ్లీష్ మీడియం. సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇదే స్కూల్లో చదివినాం. అదేవిధంగా ఇప్పుడు నేటి సమాజంలో మేము చూస్తున్నటువంటి పిల్లల్ని అయితే బయట షాపులలో ఉన్నారు కదా, బయట షాపులలో సిగరెట్లు తాగుతా అలాంటి మత్తు పదార్థాలకి చాలామంది అలవాటు పడినారు. మేము షాపులు చెప్తుంటాం, ఏమన్నా చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు, ఆరో తరగతి వాళ్ళ ఆరో తరగతి కాదు, ఏడో తరగతి కూడా కాదు, ఐదు నాలుగు కూడా తెలియదు మనకు. అలాంటి చిన్న పిల్లలు వచ్చి సిగరెట్లు తీసుకుపోతూ ఉంటారు. ఏం వాళ్ళకి ఏం అరిచేది లేదా అంటే, అన్నా రెండు సార్లు మూడు సార్లు అరిచాం నా మేము కూడా, కానీ వాళ్ళు మా షాప్లో కాకపోతే ఇంకో షాప్ ఉంది కదా, ఇంకో షాప్లో కొనుక్కుంటా అని చెప్పి వాళ్ళు అట్లా సేల్ చేసుకుంటారు, వాళ్ళకి ఏం చెప్పలేకుండా పిల్లలకి. కాబట్టి అలాంటి వాటిలకి మనం దూరంగా ఉండాలి. అదేవిధంగా దానివల్ల చాలా చెడు హ్యాబిట్గా అది గుర్తించి మన ఆరోగ్యం చెడిపోతుంది.
మీరు అలాగే రాజా సఫారీ ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు వేసుకోండి. ఒక- ఒకవేళ మార్నింగ్ కూడా ఎప్పుడన్నా అదే ప్లేస్లో మీరు బ్రష్ కడుగుతా ఉన్నప్పుడు ఆ బ్రష్ ఈ సైడ్ నుంచి ఈ సైడ్కి వస్తుంది.
అది మాత్రం గుర్తుపెట్టుకోండి. దానికి ఏమంటారంటే క్యాన్సర్ అప్పుడు వస్తుంది అనమాట. అప్పుడు వచ్చినప్పుడు క్యాన్సర్ వచ్చినప్పుడు దానికి క్యూర్ ఉండదు. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అంతే, ఇంకా డెడ్ అయిపోతారనమాట. అందుకు మీరు ఒకసారి ఆలోచించి మాదక ద్రవ్యాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి. ఒక్కొక్క ఇది ఇంకా చెప్పలేదు, యూట్యూబ్లో ఒకసారి మాదక ద్రవ్యాల గురించి కొట్ట చూడి కొ- ఒకసారి టైప్ చేసి చూడండి మీరు ఒకసారి, దాని ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి, ఏమేం క్యూర్ ఎట్లా అని అన్నీ ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది.
Next ninth stand up.